నమస్తే, welcome to A R S news channel. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి భారతీయ స్టాక్ మార్కెట్ తాజా వివరాలు మీకు అందిస్తున్నాను. భారతీయ స్టాక్ మార్కెట్ ఈ రోజు స్వల్ప నష్టాలను ఎదుర్కొంది. అయితే కొన్ని కంపెనీలు లాభపడ్డాయి. సెన్సెక్స్ సున్నా పాయింట్ సున్నా నాలుగు పర్సెంటేజ్ తగ్గింది. నిఫ్టీ యాభై సున్నా పాయింట్ సున్నా ఐదు పర్సెంటేజ్ తగ్గింది. లాభపడ్డ కంపెనీలు B S E limited, Manappuram finance, R B L bank, H F C L, Angel One. నష్టపోయిన కంపెనీలు Adani green energy, L T I Mindtree, Phoenix Mills, doctor Reddy's labs, Zydus life sciences. L I C నష్టాలు. గత నెలన్నరలో స్టాక్ మార్కెట్ పతనంతో life insurance corporation of India L I C పోర్ట్ఫోలియోలోని షేర్ల విలువ సుమారు రూపాయలు ఎనభై నాలుగు వేలు కోట్లు తగ్గింది. మొత్తం మీద భారతీయ స్టాక్ మార్కెట్ ఈ రోజు స్వల్ప నష్టాలను ఎదుర్కొంది. అయితే కొన్ని కంపెనీలు లాభపడ్డాయి. హ్యూండాయ్ వైవిధ్యాన్ని పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది. అభివృద్ధి చెందుతున్న మార్కెట్లకు ఎగుమతుల కోసం ఉత్పత్తి కేంద్రంగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. Thank you for watching.